సార్ మీరు హ్యాపీగా అమెరికాలో ప్రశాంతంగా ఉండక ఎందుకు సార్ మీకింత ఈ వయసులో అవసరమా మీకు? అంటే ఈ తిట్లు, కొట్లాటలు, ఈ గొడవలు, బెదిరింపులు అవసరమా మీకు?
అది ఆన్సర్ చెబుతాను. బిఫోర్ that ఇంకో విషయం చెబుతాను అనమాట.
<laughs> రైట్. రైట్.
ఏమైంది, ఈ 100 చర్చెస్ ఉన్నాయని తెలుసుకున్నామండి.
అవును.
తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి మనం, నిజంగా అసలు అది లీగల్గా కట్టారా ఇల్లీగల్గా కట్టారని సమస్య వచ్చి ఎమ్మటే కలెక్టర్ గారికి, ఏమండి తిరుపతి కలెక్టర్ గారికి, TUDA తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ వాళ్ళకి, తర్వాత మండల ఆఫీసర్కి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అడిగామండి.
హ్మ్. రైట్.
అయ్యా మీరు ఏదన్నా చర్చికి పర్మిషన్ ఇచ్చారా కడతానికి?
ఆ!
ఏమండి అందరూ కూడా నలుగురు కూడా ఈ ముగ్గురు కూడా ఎమ్మటే రాశారండి, ఒక్క చర్చికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు.
నో. హ్మ్.
అంటే 100 ఉన్నాయి, ఒక్క చర్చికి కూడా పర్మిషన్ ఇవ్వలేదండి. సో నేనేమనుకున్నానండి, మనం హైకోర్టుకి వెళ్ళేసి ఫైల్ చేసి, కేసు ఫైల్ చేసి డెమలిష్ చేద్దామని అనుకున్నానండి. కనీసం ఒక 10 లాయర్స్తో మాట్లాడాను, ఒక్కళ్ళు కూడా తీసుకోలేదండి కేసు.
అయ్యో!
అది Jagan Mohan Reddy గారి టైం కదా, ఏమవుతుందో తెలియదు.
అచ్చచ్చ! అవును.
ఏమండి నేను అమెరికాలో ఒక లాయర్ని పెట్టుకుని ఆయన చేత ఫైల్ చేయించానండి కేసుని.
అబ్బా!
ఆయన ఏమన్నారు, మనం దీనికి హైకోర్టుకి వెళ్ళవసరం లేదు, మనం టూడాకి ఫైల్ చేద్దాం, ఎందుకంటే TUDA వాళ్ళు చెబుతున్నారు మేము పర్మిషన్ ఇవ్వలేదని. వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకి అథారిటీ ఉంది డెమాలిష్ చేయడానికి, కాబట్టి వాళ్ళకి ఫైల్ చేద్దామని ఫైల్ చేశాడండి.
ఆ! ఆ!
2 మాసాల్లో హరికృష్ణ గారని vice president of TUDA order ఇచ్చారండి. కమిషనర్కి చెప్పారు, మీరు ఈ చర్చిని కూల్చేయమని.
ఆ!
ఇంతవరకు జరగలేదండి అది.
వాహ్!
ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ పంపాను అందరికీ, ఇది చేశాను అది చేశాను.
అవును.
అది జడ్జిమెంట్ అయిన తర్వాత ఏంటంటే అన్ని చర్చిలు చేయమని ఆర్డర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అమెరికా నుంచి ఫ్యామిలీ, ఇండియా నుంచి ఎంతోమంది తెలుగు క్రిస్టియన్స్ అమెరికాలో ఉన్నారండి.
అవును.
ఏమండి, సో వాళ్ళకి తెలిసింది ఇది.
ఆ!
ఇది తెలిసి ఏం చేశారు, నా మీద 4 వారాలు డెమోన్స్ట్రేషన్ చేశారండి యుఎస్లో, మా ఊళ్ళో Frisco టెక్సస్ అనే ఊర్లో.
ఆ! ఆ!
మొత్తం సిటీ కౌన్సిల్కి వెళ్ళి సిటీ కౌన్సిల్ దగ్గర 150 సీట్స్ ఉంటాయి, 160 మంది వెళ్ళి
ఆ!
ప్లే కార్డ్స్ పట్టుకుని GHHF is a hate group, GHHF is a Atrocious, anti Hindu, anti Christian అట్లాంటి సైన్లు అన్నీ పెట్టుకుని అక్కడికి వెళ్ళి డెమాన్స్ట్రేట్ చేశారండి.
ఆ!
అలా 4 వీక్స్ చేశారు. So there was little danger. పోలీసులు వచ్చి మాకు, ఇన్ఫ్యాక్ట్ సిటీ కౌన్సిలర్ అని ఉంటారు కదా, ఒక సిటీ కౌన్సిలర్ మాకు బాగా పరిచయం.
హ్మ్.
ఆ సిటీ కౌన్సిలర్ మా ఇంటికి వచ్చి ఏమైంది, ఏం జరుగుతుంది, మీకు ఏదన్నా సహాయం కావాలా, మీకు పోలీసులు కావాలా, మీకేం కావాలని వచ్చి అడిగిపోయి మరీ మనకి ప్రొటెక్షన్ చేశారండి వాళ్ళు.
అబ్బా! వండర్‌ఫుల్. ఆ!
సో ఇప్పుడు పాయింట్ ఏం చెబుతున్నారంటే, అది చేసిన తర్వాత నేను జనరల్గా నవంబర్ డిసెంబర్ ఇక్కడికి వస్తాను కదా.
అదే అండి. ఇంత దాడులు.
ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, అక్కడ క్రిస్టియన్స్ అంతా ఇక్కడ వీళ్ళకి అలౌట్ చేశారు. ఇక్కడ క్రిస్టియన్ వాళ్ళకి ఏమని, ప్రకాశ్రావు వస్తున్నాడు, సో ఇప్పుడు మన చర్చిని డెమలిష్ చేయాలని వస్తున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ ఉంటాడో ఏమిటో చూడండి అని వాళ్ళు వార్నింగ్ ఇచ్చారట.
ఆ! ఆ! అమ్మ దీనమ్మ! ఆ!
అది నాకు తెలీదు అది నిజంగా ఉందా, బట్ నాకు తెలిసి సెక్యూరిటీ వాళ్ళని కొంచెం మనం సంప్రదిస్తే ఏమన్నారంటే, ఇప్పుడు అరవిందరావు గారు అని కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు ఉండి, ఏమిటండి is it safe for me to go to Andhra అని అడిగితే, అంటే వాళ్ళు ఏమన్నారంటే it is better you don't go, ఎందుకంటే ఎవడైనా రఫ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు మిమ్మల్ని, ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఎందుకు మీరు అనవసరంగా రిస్క్ తీసుకుంటారంటే 22లో నేను ఆంధ్రప్రదేశ్లో స్టెప్ చేయలేదండి, పోలేదండి.
ఆ! కరెక్ట్. అవును. అవును. అడుగు అబ్బా! అడుగు గూడా పెట్టలేకపోయారు.
సో ఇప్పుడు అది పరిస్థితిలో ఉన్నాం అన్నమాట. ఇప్పుడు అది ఏం చేయాలి మనం, that is the problem.
ఆ! హ్మ్.
మనం ఏదైనా సరే అండి లీగల్గా we have to fight it out.
అవును.
ముందు ఎండోమెంట్ యాక్ట్ని రద్దు చేయాల్సింది మన ఉంది.
అది మొదటి డిమాండ్.
మేము అది ఒకటి ఫస్ట్ ట్రై చేస్తున్నామండి.
యెస్. ఆ!
ఈ విషయంలో కూడాను ఈ డెమలిషన్ ఆఫ్ చర్చెస్ కూడా we are going to take it up, we are doing all the things అండి, తప్పకుండా చేయాలి.
హ్మ్. Very good. ఆ!
ఇప్పుడు <clears throat> పుణ్యక్షేత్రంలో ఏముండాలి, ఎటువంటిది అంటే ఇప్పుడు జరిగేదానికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా కదా మనకి చేస్తే అట్లీస్ట్ నేను నా ప్రకారం కొన్ని చేయాలి.
ఏముండాలి. యెస్. ఓకే. అవును.
ఒకటి మాత్రం డెఫినెట్గా no other religious organisations, churches, mosques ఉండటానికి వీల్లేదు.
కరెక్ట్.
ఏమండి, ఇల్లీగల్గా ఉంటే you don't take anybody's permission, you just demolish.
Demolish. అవును.
ఏమండి, డిమాలిష్ చేయటమే. ఒకవేళ పర్మిషన్ తీసుకుని కట్టుంటే మనం నెగోషియేట్ చేసి ఇంతని మార్కెట్ వాల్యూ ఎంత ఉంది సో ఇచ్చేసి మీరు ఈ బౌండరీకి బియాండ్గా వెళ్ళిపోండి.
అది. ఇచ్చేసి
ఎందుకంటే మన మోడీ గారు కాశీ విషయంలో అదే కథ చేసింది.
అవును.
ఆయన 200 ఫ్యామిలీస్తో నెగోషియేట్ చేసి వాళ్ళందరినీ క్లియర్ చేసేసి మొత్తం వైడెన్ చేశారు కదా ఆ రోడ్డు.
అంతే కదా! ఆ!
అలాగే మనం చేద్దాం, మనకేం సంబంధం, మనకేం ప్రాబ్లం లేదు కదా, మనం వచ్చి పొమ్మంటలేదు, అయ్యా మీకు కాంపెన్సేట్ చేస్తాం.
కరెక్ట్.
హ్మ్.
అది ఒకటి తప్పకుండా చేయాలండి. అలాగే ఇప్పుడు మీరు వెళ్తుంటే స్ట్రీట్ మీద మీట్లు అమ్ముతున్నారండి. అంటే వాసన అండి, పెద్ద పెద్ద ఆవులది ఇది ఇది సో మెనీ థింగ్స్ మీరు చూస్తుంటే అది ఏంది ఇది టెంపుల్ టౌనేనా అని అనిపిస్తుంది అనమాట.
అదే గదా! హ్మ్.
ఇప్పుడు ఏమంటారు, అది తిరుపతి కదండి, పైన కదా దేవుడు ఉంది, దీనికి ఏం సంబంధం అని అంటారండి.
అట్టెట్లుంటది? ఇంకా 5 కొండలే మీవి అంటారు గదా! కొన్ని కొన్ని రోజులు. ఆ!
సో అట్లాంటి నేను ఏంటంటే people they are not realizing అండి. దాని పేరు టీటీడీ కదా, తిరుమల తిరుపతి దేవస్థానం.
తిరుపతి. అవును.
అంటే తిరుమలలో ఎంత శాంక్టిటీని మనం మెయింటైన్ చేస్తున్నామో తిరుపతిలో కూడా చేయాలి కదా.
ఆ! Tirupati లో కూడా అంతే చేయాలి. యెస్.
అందుకే కదా దాన్ని పెట్టింది టీటీడీ అని.
హ్మ్.
అది ఒక యూనిట్, అది రెండు సపరేట్ కాదండి అది.
కరెక్ట్. కాదు.
కాబట్టి అందుకని సో ఇక్కడ దెబ్బతినేస్తున్నాం అనమాట. అందుకని మేము we are advocating we have to maintain the same sanctity తిరుమలలో ఎలా ఉందో ఇలా చేయాలి అన్న ఉద్దేశంలో కొన్ని చేస్తున్నాం.
ఆ!
అది one is demolition of all the other religious ఏమండి.
వండర్‌ఫుల్. ఆ! okay. హ్మ్.
అలాగే మీట్ అనేది స్ట్రీట్స్ అనాథరైజ్డ్. ఇప్పుడు కొన్ని హోటల్స్లో అలౌడ్ ఏమండి, వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు కాబట్టి at least for the time being we don't want to do anything except prevent.
అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు మన తిరుచానూరు పద్మావతి టెంపుల్ దగ్గరికి వెళ్తుంటే స్ట్రీట్ పక్కనే అమ్ముతున్నారండి.
అవును. అవునండి.
అంటే ఈ షాప్స్ అమ్ముతున్నారు కదా, అది తగ్గించాలి.
షాప్సు. అవును. హ్మ్.
అదొక పాయింట్. అందులో పుణ్యక్షేత్రంలో ఇటువంటిది ఏమి జరగటానికి వీలు లేదు.
జరగకూడదు. వీల్లేదు. అవును.
ఇప్పుడు అలాగే అదే పనిగా తాగుడు ఎక్కువైపోయిందండి, మీట్ ఎక్కువైపోయింది తింటాం.
యెస్.
ఇప్పుడు మీట్లో కూడా మనం we have to make a distinction. ఎందుకంటే బీఫ్ దీని గురించి మనం మాట్లాడుతున్నాం కదా.
అవును.
ఇప్పుడు మామూలుగా అయితే మనం శాస్త్ర ప్రకారం గోమాత is sacred అండి.
అవునండి.
కాబట్టి గోమాత మాంసం మాత్రం అక్కడ సరవటానికి వీలు లేదు.
ఎట్టి పరిస్థితులలో ఉండదు. యెస్.
కడవాది it's okay, ఎందుకంటే మనకి రిస్ట్రిక్షన్ లేదు.
ఆ! ఓకే.
ఒక గోమాత మాత్రం we have to be very careful and see that ఆ మీట్ మాత్రం అమ్మటానికి వీలు లేదు, లేదు ఏమండి.
అవును. అమ్మడానికి వీల్లేదు. యెస్.
అది ఒకటి
సో, కొంత కాంప్రమైజ్ అయితున్నారిగ.
తప్పదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు చెప్పి అక్కడ మాంసం వండొద్దు అని అన్నాం అనుకోండి, 99% హిందూస్ మన అపోజ్ చేస్తారు.
ఓహోహో!
ఎందుకంటే చాలామంది తింటారు కదా, అమ్మో వీడెవడరా మీట్ వద్దు అంటాడు.
అవును.
ఇంకోటి ఏంటి, ఆల్కహాల్.
అవును.